హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Andhra kodal pilla. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది పెళ్ళి నెక్స్ట్ రోజు వీడియో అండి. ఈ పెళ్ళి నేను నెక్స్ట్ రోజు ఇట్లా పందిరి కిందకు తెచ్చి మళ్ళీ స్నానాలు అయితే చేపిస్తారు. నేనైతే ఇక్కడ వాయిస్ ఏమి ఇవ్వట్లేదండి, ఎలా వాయిస్ అనేది అలాగే పెట్టేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్ట్రైట్ పెట్టు.
పైకమ్మ బుర్ర వదిలి అమ్మ రెండు ముంతలు పోసిన చాలులే.
ఇక్కడ ఇందులో లోపలికి వెళ్ళకూడదు.
ఇప్పుడు బాత్రూమ్ కేట వెళ్తారులే.
అంత వెళ్ళినప్పుడు పోయి ఇచ్చే పోసుకొని చేసుకొని బయలుదేరు. ఇప్పుడు మరి అన్ని
అప్పుడు వెళ్ళినప్పుడు చేసుకొని
వెళ్తారు. ఇప్పుడు మరి ఎట్లే ఎక్కడ పోయడమే.
వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళు.
రైట్ బిడ్డ.
అక్క సైడ్లకు.
పట్టుకోవట్లేదు, చెప్పాలి కదా.
రెండు సార్లు అయినాయి. కాలు నొప్పి అయిపోతాను ఏంటి? అక్కడికి వెళ్ళాక
ఇక్కడ
కప్పండి.
అటు వెళ్తే అవుతుంది, మీరు ఇటు నుంచి ఎలా మూసేయగలరు? ఇక్కడ జరగాలి, ఇక్కడ అడ్డు.
ఏ కర్ర?
ఇదే లోపల. ఇవి తీయండి, ఇవి సైడ్ జరుపుతాయి.
నువ్వు తీసు.
అని కొంచెం అటు జరుగు.
ఎక్కడ జరిగిపోతుంది?
వదిన కొంచెం జరుగు అటు. వదిన కొంచెం జరుగు అటు.
అది లాక్ ఒక చేతితోనే.
లాగు అది.
సాయం చేయండి.
వచ్చింది.
అమ్మాయికా? తయారు చెయ్యి. ఒకటే కదా?
మనం ఇక్కడ ఉన్నాం కదా రూమ్లో, అక్కడ ఉన్నదే అంటే తీసినారు కదా, దొరికింది.
అది ఏం నాకు అడగండి. రచన
నడుస్తుందా?
వెళ్ళండి వదిన, ఒకసారి చూడండి.
టైం చేసి వచ్చేదండి.
ఏంది దేంది? బుల్లెట్ దా?
ఇది కూడా పోలాక?
అంతా ఇక్కడ
అటు నుంచి ఒకరు ఇటు నుంచి ఒకరు మూసిస్తే అయిపోయి. ఇక్కడ నుంచి రావాలి, నా పైన
కనబడదు, అక్కడ నుంచి.
తీసుకోండి సరే.
మూడు సార్లు అయినట్టు కలపండి కలపండి.
కలపరా?
వేయండి. సరే సరే, ముందు మూడు దెబ్బలు.
మన్ను కప్పుతారంటే
రెండు చేతి ఇక్కడ పట్టు ఒక చేయి.
ఎలాగెళ్తావు?
పాత్ర వేయకుంటే వాళ్ళు వర్షం పడితే నీళ్ళు పడిపోద్ది. ఇష్టం.
లాగిస్తే కావాలి.
20 రూపాయలు.
20,000 అంటుంది.
ఇంకెప్పుడు ఇస్తావు చెప్పురా, ఇంకెప్పుడు ఇస్తావు చెల్లెలకి?
నిన్న 10,000 ఇచ్చిన, అదే 10.
నీకెందుకురా నడ్రా? వాళ్ళ మామ ఇస్తాడు కదా అడగ.
ఇంకేంటి ఇస్తారు అడుగు, టిఫిన్లు తెచ్చేస్తున్నా చెప్పు.
లేకపోతే అందరు సినిమా పడిన.
ఏం అవసరం లే మాకు, వద్దు, ఏం అవసరం లే.
షాపింగ్ తీసుకెళ్తారని చెప్పు.
షాపింగ్ అని చెప్పు.
తీగ వద్దు, తీగ తీగ అలాగే ఉంది. అలాగే
మళ్ళీ అవ్వదు బావ మట్టి.
అలా అయితే తీసేదాన్ని కదా.
వేయను, వేసిన వరకు ఎందుకు వదులుతాము? వేయలే.
ఏడిపోయింది చెప్పి నేను ఈ మాట ఇది ఎంత ఎంత ఇయ్యాలా?
ఏంటి? లేదు లేదు, తీగ తీగ. ఆహా, లేదు.
తీసుకొస్తున్నా.
సాంప్రదాయకం కానీ ఎంత అంత వేసేసి.
ఒక ఐదేనే.
116 లేసే.
ఇల్రా 5 క్యారెల్ ఇల్లని 5 క్యారెల్.
తీసిరా 2 తీ ఇంకెంత వేసేస్తారా?
అంతే మరి ఇంకేంటి మరి మరి ఇంకేంటి?
తీయ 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 గడ్డి
ఒన్ని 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 తీ కాకుండా.
ఏడుగురికి ఎంత వస్తుంది? 200.
మరి చేస్తారా?
ఒరే, ఒక ప్లేట్ టిఫిన్ 40 రూపాయలు రా, ఎంత వస్తుంది ఏడుగురికి?
ఇది చాటు చాటు వస్తా.
మనం ఎంత గింజుకున్నా డబ్బుడు
ఏడి ఏడి ఏడి
ఒక 1000 నీకు ధరం ఉంటది. వెయ్యనే ధరం ఉంటది.
మరి లేదా తీయ జడ్డిదిరా
అంత
ఒక 700 వందేసని వస్తాయి.
తీయ.
అలా దిగజారిపోతాను రైనా.
మరి
ఈడేడు
పిసినారోడు ఏడు.
అనిత వాడు ఉంటాడు కానీ.
700 వందేసి వస్తాయి.
అని తెలిసేది మరి లేదు.
మాకు లెక్కలు క్లియర్ అవుతాయిరా.
కూర్చోదు నేను కూర్చోదు. సరే.
వదిన కూసారు కూడా.
వాళ్ళు టిఫిన్.